Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి ఈ జాబ్ నుండి నోటిఫికేషన్ lecturer in government of the employ polytechnic college engineering and non engineering and in A P technical technical education service limited నుండి ఈ రిక్రూట్మెంట్ అయితే జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో దీనిలో అయితే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని Andhra Pradesh public service commission A P technical education service సంబంధించిన ప్రభుత్వ పా పాలిటెక్నిక్ కళాశాలలోని engineering and non engineering lecturer ఖాళీలకు భర్తీ పోస్టు అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనికి పూర్తి వివరాలు అయితే చూసుకుంటే కనుక పాలిటెక్నిక్ లెక్చరర్గా అయితే మొత్తం తొంభై తొమ్మిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక సబ్జెక్ట్ వారీగా చూసుకుంటే కనుక ఆర్కిటెక్చర్ ఇంజనీరింగ్ ఒకటి, ఆటోమొబైల్ ఇంజనీరింగ్గా ఎనిమిది, బయోమెడికల్గా ఇంజనీరింగ్ అయితే రెండు, కమర్షియల్ అండ్ కంప్యూటర్ ప్రాక్టీస్కి అయితే పన్నెండు పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. సిరామిక్ టెక్నాలజీకి అయితే ఒకటి, ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ అయితే నాలుగు, కెమిస్ట్రీ ఎనిమిది, సివిల్ ఇంజనీరింగ్కి అయితే పదిహేను, కంప్యూటర్ ఇంజనీరింగ్కి అయితే ఎనిమిది, ఎలక్ట్రానికల్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్కి అయితే పది, ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ అయితే రెండు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంట్ ఇంజనీరింగ్కి అయితే ఒకటి, ఇంగ్లీష్కి అయితే నాలుగు, గార్మెంట్ టెక్నాలజీకి అయితే ఒకటి, జియాలజీకి అయితే ఒకటి, మ్యాథమెటిక్స్కి అయితే నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మెకానికల్ ఇంజనీరింగ్కి అయితే ఆరు ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మెటలాజికల్ ఇంజనీరింగ్కి అయితే ఒకటి, మైనింగ్ ఇంజనీరింగ్కి అయితే నాలుగు, ఫార్మసీస్కి అయితే మూడు, ఫిజిక్స్కి అయితే నాలుగు పోస్టులు, టెక్నికల్ అసిస్టెంట్ టెక్నాలజీకి అయితే మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక దీనిలో అయితే మనకు జోన్ వైజ్గా అయితే వేకెన్సీ చూసుకోవచ్చు. లెక్చరర్ ఇన్ ఆర్కిటెక్చరల్ ఇంజనీరింగ్కి అయితే జోన్ టూలో అయితే కేటాయించారు. ఇక ఆటోమొబైల్ ఇంజనీరింగ్కి అయితే జోన్ టూలో అయితే మూడు పోస్టులు, జోన్ త్రీలో అయితే నాలుగు, జోన్ ఫోర్లో అయితే ఒకటి, మొత్తం ఓవరాల్గా ఎనిమిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. బయోమెడికల్ ఇంజనీరింగ్ అయితే జోన్ ఫోర్లో రెండు పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఇక కమర్షియల్ కంప్యూటర్ ప్రాక్టీస్కి అయితే జోన్ వన్లో ఒకటి, జోన్ టూలో అయితే రెండు, జోన్ త్రీలో అయితే ఏడు, జోన్ ఫోర్లో అయితే రెండు పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. టోటల్గా పన్నెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని కెమిస్ట్రీకి అయితే జోన్ త్రీలో అయితే ఐదు, జోన్ ఫోర్లో అయితే రెండు, జోన్ వన్లో అయితే ఒకటి, టోటల్గా ఎనిమిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ అయితే జోన్ వన్లో ఒకటి, జోన్ టూలో రెండు, జోన్ త్రీలో అయితే ఐదు, జోన్ ఫోర్లో అయితే ఎనిమిది, ఇక మొత్తం ఓవరాల్గా ఎనిమిది పదిహేను పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, దీనిలో ఓవరాల్గా చూసుకుంటే కనుక మనకు జోన్ వన్లో అయితే పదకొండు పోస్టులు, జోన్ టూలో అయితే పన్నెండు, జోన్ త్రీలో అయితే ముప్పై మూడు, జోన్ ఫోర్లో అయితే నలభై మూడు, మొత్తం తొంభై తొమ్మిది పోస్టులు అయితే కేటాయించారు జోన్ వైజ్గా. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక మనకు సంబంధించిన బ్రాంచ్లోని ప్రథమ శ్రేణిలోని B E, B Tech, B E, B A, B Pharmacy, P G pass అయి ఉండాలి. అదేవిధంగా కమర్షియల్ అండ్ కంప్యూటర్ ప్రాక్టీస్ విభాగంలోని పీజీతో పాటు English typing writing higher grade, shorthand higher grade pass అయి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనికి శాలరీ చూసుకుంటే కనుక ఇక ఓవరాల్గా అన్ని పోస్టుల కంటే కొన్ని పోస్టులకైతే డిఫరెంట్ డిఫరెంట్ అయితే రెమ్యునరేషన్ అయితే ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక మనకు యాభై ఆరు వేల ఒక వంద రూపాయల నుండి తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఆయా పోస్టులను బట్టి మనకు రెమ్యునరేషన్ అయితే ఉంటుంది. ఇక దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి కంప్యూటర్ ఆధారిత పరీక్ష, మెరిట్, అదేవిధంగా మౌలిక ఎగ్జామినేషన్ ధ్రువపత్రాలు పరిశీలించి వైద్య పరీక్షల ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఇక దీనికి ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ముఖ్యమైన డేట్స్ అయితే మనకు ఆన్లైన్లో అయితే మనకు ఆన్లైన్లో అప్లై చేసుకునేది అయితే జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ వరకు అయితే ఇది అప్లికేషన్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. దీనికి ఇక రిటర్న్ టెస్ట్ చూసుకుంటే కనుక దీనికి ఏప్రిల్ మే నెలలో రెండు వేల ఇరవై నాలుగులో అయితే దీనికైతే పోస్టులు అయితే రిటర్న్ టెస్ట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన ఛానల్లో అయితే ఉంటుంది. Please subscribe. Thank you thank you for watching.